నేను ఒకటే ఫైనల్ గా చెప్తున్నా, ఒకటో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు ఢిల్లీలో. ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలను Congress తరపున, ఎనిమిది మంది ఎంపీలను బీజేపీ తరపున ఢిల్లీకి పంపించడం జరిగింది. రేపు ఢిల్లీలో ఏం చెప్తారో, ఈ ఎనిమిది మంది ఎంపీలు ఎంత బడ్జెట్ తెస్తారో మరి ఇక వీళ్ళ లెక్క చూద్దాం. మరి ఇక మేమంటే దావోస్కి పోయి ఏం తెచ్చినామో మీకు చెప్పినాం. మరి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎంపీలు వాళ్ళ ప్రభుత్వమే ఉంది కదా. మరి ఫిబ్రవరి ఒకటి నాడు బడ్జెట్ పెడుతురు కదా, ఈ బడ్జెట్ లో మీ పార్టీ మీ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మల్కాజ్గిరి ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు మరి మెట్రో పనుల విస్తరణ గురించి మరి ఎంత తొందరగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే నిధులు తెస్తారో చూద్దాం. ఫోర్త్ సిటీ కడుతున్నాం, మీ అందరికీ తెలుసు. నువ్వు రంగారెడ్డి జిల్లా అయినవే కదా కిషన్ రెడ్డి గారు, మీ ఊరు కూడా ఫోర్త్ సిటీ ఆమడ దూరం ఉంటది, నడిచిపోయే అంత దూరం ఉంటది. మరి మీ ఊరు పక్కన వచ్చే ఫోర్త్ సిటీ కోసం నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొస్తావో అది కూడా చూద్దాము. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పియమని చెప్పి మన విభజన హామీలనే ఉన్నాయి. మరి దాని గురించి మీరు ఏం చేస్తారో కూడా రేపు పార్లమెంట్లో తేల్చుకుందాము. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే Telangana ప్రజలకు వాస్తవాలు తెలవాలి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము Telangana ఉన్న కంపెనీలు హైదరాబాద్ లో ఛాయాదాయి చేసుకోవాల్సింది దావోస్లో ఎందుకు చేసుకున్నా అన్నప్పుడు నేను వాళ్ళ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అంటే వాళ్ళ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వము, మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం అదే తప్పు ఎందుకు చేసినాయి? మరి కిషన్ రెడ్డి గారికి దమ్ముందా రేపు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి నరేంద్ర మోడీ గారి మంత్రులను, ఆయన ముఖ్యమంత్రులను ఇదే విధంగా సవాల్ చేయగలుగుతాడా అని చెప్పి నేను Telangana ప్రజల ముందు ఈ రోజు నిలదీయాలనుకుంటున్నాను కిషన్ రెడ్డి గారిని.